టిడిపి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిసారిగా జెడ్పీ సమావేశం నిర్వహించారు. తొలిసారి జెడ్పీ సమావేశంలో ఆసక్తికర సన్నివేశాలు చోటు చేసుకున్నాయి.
నో సైడ్ అన్నా గురు.
మరొకసారి రిక్వెస్ట్ అండి అందరికీ, సెకండ్ లెవెల్ క్యాడర్ ఎవరన్నా.
నో సైడ్ అన్నా గురు.
మరొకసారి రిక్వెస్ట్ అండి అందరికీ, సెకండ్ లెవెల్ క్యాడర్ ఎవరన్నా వచ్చి మిమ్మల్ని లేపి బాగోదు. అది ఎక్కువ చాలా మంది వెయిట్ అది సీట్లు లేక ఇబ్బంది పడుతున్నారు. సెకండ్ లెవెల్ ఎవరన్నా ఉంటే దయచేసి పైన కూర్చోండి. అవసరం.
ఓకేనా?
మంత్రులు, మన జడ్పీ చైర్మన్ గారు, మంత్రులు, కలెక్టరు, తర్వాత మన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, జడ్పీ సంబంధించిన జడ్పీటీసీలు కానీ, తర్వాత ప్రభుత్వ ప్రభుత్వం తరఫున ఉన్న జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ సెంటర్లో నేను చేయగలిగింది ఏదున్న అభివృద్ధి తరఫున నన్ను ఉపయోగించుకోండి అని మీ అందరినీ కోరుకుంటున్నాను. ఎంపీ అయ్యానని చెప్పి ఈరోజు ఎంపీతోటే ఏదో ఇంటికాడ కూర్చోవాలని ఎంపీ కాలేదు, సేవ చేయాలనే భావంతో ఈరోజు ప్రజల్లోకి వచ్చాను. మీ అందరికీ చెప్పేది ఒకటే, నన్ను ఉపయోగించుకోండి. సెంటర్ నుంచి మనకి ఏ అభివృద్ధి కార్యక్రమాల్లో స్టేట్ నుంచి మనకి అవసరాలు ఏమున్నా మంత్రులు ఇద్దరికి నా కోరిక, తర్వాత ఎమ్మెల్యేలందరికీ కూడా ప్రతి ఒక్కరూ ఏ సమస్య ఉన్నా జిల్లా పరిషత్ తరఫున కానీ సెంటర్లో నేను చేయగలిగింది తప్పకుండా నా దగ్గర నా దృష్టికి తీసుకురండి, నేను చేయగలిగింది ఖచ్చితంగా చేస్తాను. ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం.
సీజన్లో వర్షాలు తక్కువగా ఉన్నాయి. అలాగనే సోమశిలలో నీరు లేనందుకు సార్, మిగిలిన మండలాల్లో సాచురేషన్ పడుతుంది సార్.
లాస్ట్ ఇయర్ మీరు ఈ క్రాప్ బుకింగ్ సెకండ్ క్రాప్కి ఎంత చేశారు? ఇరవై మూడులో ఈ క్రాప్
లక్ష ఇరవై వేలు చేసింది సార్.
లక్ష ఇరవై వేలు చేశారు.
ఎవరు కెమెరా?
అది ఒకసారి నేను నోట్ చేసి పెట్టి.
ఈ సభకు అధ్యక్షత అలాగే ఆ కాయల చర్మం చాలా పలుచగా ఉన్న దానికి మొలక రావడం జరుగుతుంది సార్. దాన్ని తట్టుకోవడానికి విబిఎన్ అనే కొత్త రకాన్ని.
నా పేరు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి. మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే స్థానంలో కావలి నియోజకవర్గ ప్రజలు ఇచ్చిన అవకాశంతో కావలి నియోజకవర్గ సమస్యల మీద, ముఖ్యంగా వ్యవసాయ రంగానికి సంబంధించి.
అందరికీ ఇంకొక విషయం, కృష్ణారెడ్డి గారు గతంలో మండల ప్రెసిడెంట్గా కూడా.